ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? village patasకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. ఈ షాప్ పేరే. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? village patasకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చీరలు తీసుకుంటాను ఫ్రెండ్స్. వర్ణం షాప్లో చాలా చక్కగా ఉన్నాయి శారీస్, చూడండి బాగున్నాయి. పెళ్లి చీరలు ఇక్కడ తీసుకోవచ్చు. రేటు కూడా చాలా తక్కువ రేటు ఉన్నది, చూడండి ఫ్రెండ్స్.
చెప్పు, ఇది అది.
చూస్తాను రా ఫ్రెండ్స్, ఏ చీరలైనా రకరకాల చీరలు ఉన్నాయి. సూపర్ ఉన్నాయి మోడల్స్.
ఐటమ్ పోతుంది పోతుంది. నువ్వు చెప్పు, చెప్తే తీసేయాలి మేము ఐటమ్ పట్టాపట్ట కదా. ఎందుకంటే 5 మినిట్స్ 10 మినిట్స్ అంటారు, హాఫ్ అన్ అవర్. వేరే చీరలు అంటే నువ్వు ఎంతసేపు?
గంట సేపు అయినా ఉంచుతారు మీరు, ఏం తొందర పడకుండా చూసుకోరు డిజైన్లు.
ఇది ఓకేనా?
నచ్చిందా? మళ్ళీ వీళ్ళు తీసుకోమంటే మళ్ళీ తీసుకోమంటావా?
ఇదిగో.
ఏమో మళ్ళీ తర్వాత
బ్లౌజ్ వచ్చింది ప్లేన్
ఇది పళ్ళు.
ఇబ్బంది రావద్దే.
చూసిమని అయితే మేము తీసుకపోలే.
అట్లేనా?
వావ్, చాలా చక్కగా ఉన్నాయి చీరలు మాత్రం. రేటు తక్కువ రేటు ఉన్నది. 30,000 చీర 15,000కే ఇస్తారు.
అయిపోయి
చూడండి చీర చాలా బాగుంది.
మోడల్ ఇంకా చాలా తీర్లేయి.
అదొకటి అదొకటి మోడల్ ఇవ్వద్దు, రెడ్ కలర్ వద్దు,
కలర్ వద్దు కానీ మోడల్ అట్లా
మోడలు
భయంకరంగా
మంచి చూపించారు. పైసలు పోయినా మంచిదే కానీ మంచి. బాక్సులలో ఇదేంటి ఆ ఇనుప బాక్సులలో కట్టె బాక్సులలో పట్టుకరా. అయ్యేం డిజైన్ చూద్దాం.
డబ్బాలలో కూడా ఉంటాయి.
ఇయ్యే అది కావా డబ్బా?
డబ్బాలు కాదు.
పిల్లగాని మీద
చిన్నమ్మా, చీరలు వద్దట, చీరలు వద్దట.
రిసెప్షన్కి డ్రెస్ తీసుకుంటా.
శారీ కాకపోతే బ్రహ్మాండంగా.
ఉన్నది మరి ఇంకేంది?
ఫోటోషూట్ మొత్తం ఇంకేంది ఇక?
ఇది కూడా బాగుంటుంది నీకు, మంచిగా బోటిక్ వర్క్ వస్తుంది.
మనకు తాతమ్మలు అమ్మమ్మలు వస్తాయి, అవి ఎక్కడ పెడతారు?
కింద బోటిక్ ఉంది, మంచిగా ఆల్ ఓవర్ వర్క్
మళ్ళీ పల్లెటూరులో రిసెప్షన్ సిటీలో అయితేనే ఎవరు పట్టించుకోరు.
అదే
అవును.
ఎవరు పట్టించుకుండేంది?
అట్లా మళ్ళీ అత్త అంటారు, మామ అంటారు, లంగా వేసుకుంటే ఇదేంది మరి ఏమనుకుంటారు? ఇంట్లో తీసుకొని కట్టి చూపిస్తా, గ్రాండ్గా ఉంటుంది. 34,000 ఉంది అక్క, 17,000 రూపాయలు పడుతుంది. 50% పోతే మంచిగా ఉంటుంది.
50,000 అయినా పర్వాలేదు కానీ మంచి.
మంచిగా ఇస్తానా? గోల్డ్ గోల్డ్ ఇది దీనికన్నా
అదే అంకుల్, ఇట్లనేనా?
ఏది దానికన్నా మంచిది.
ఇదే మోడల్ అది.
కలర్ బ్రైట్ తేలా, అమ్మాయికి తేలా. ఇది కింద పెట్టింది, అది తీసుకురా. ఇంకా ఉన్నాయి చూసినా నేను తీసుకొస్తా.
చెక్కలతోటి మంచిగా
ఇదేం కలర్, అదేం కలర్?
ఏది సంపెంగ కలర్, ఇది లైట్ పర్పుల్, ఇది వచ్చేసి పింక్.
పింకు.
ఇది 40,000, 20,000 పడుతుంది.
ఎంగి అక్క బాగుంది కదా? అక్కకు కూడా నచ్చింది. అమ్మ ఎట్లుంది చీర? సప్పుడు చేయలే.
ఎవరు నీకమ్మ కలర్.
బాగానే ఉంది కానీ ఈ డిజైన్లలో ఇవ్వను.
వేస్తాను ఇగో కలర్ అన్నీ.
నాకే నాదేమున్నది?
పోతాంది ఈడ.
అయితమే కానీ.
అమ్మ తీయ ఇక వీడియో తీయ.
నాని అది
హలో, అదే అదే సరే.